హాయ్ హాయ్ అండి, hi hello, welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పొద్దున్నే ఉరుకులు పరుగులు, బిజీలు, బాక్సులు, ఆఫీసులకి కాలేజీలకి స్కూళ్ళకి పంపడాలు అన్నీ కూడా అయిపోయా. మనం ఇంట్లో ఆడవాళ్ళం ఎంతో పరుగులు పెడుతూ పొద్దున్న 5 గంటల నుంచి ఇంచుమించు రాత్రి పడుకునే వరకు కూడా చాలా బాధ్యతలు నిర్వర్తిస్తుంటాం. అలా బాధ్యతలు నిర్వహించడంలో ఇల్లు అనేది ప్రధాన పాత్ర. అంటే ఇంట్లో మనం చేసుకునే ఇంట్లో వస్తువుల్ని ఎక్కడికక్కడ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటూ పనిచేసుకోవడం అనేది కూడా చాలా వరకు కూడా కష్టమేనండి. హడావిడిలో మనం ఎక్కడ వస్తువులు అక్కడ అంటే మనం ఎంత చేస్తున్నా ఇంట్లో వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయందే ఇంట్లో పనులు అనేవి ఎక్కడ వస్తువులు అక్కడ తీసినవి సర్దుకోవడం అనేది కూడా అంత ఆషామాషి కాదు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం చాలా చక్కగా ఇంటిని ఆర్గనైజ్ చేసుకుంటూ ఇంటి వస్తువుల్ని ఎక్కడికక్కడ అందులోనూ దుమ్ము ధూళి పడకుండా ప్రతి గదిని కూడా శుభ్రం చేసుకుంటూ ఇంట్లో ప్రతి వాళ్ళ అవసరాలు తీరుస్తూ మనం పనులు చేయటం అనేది కొద్దిగా శ్రమతో కూడుకున్న పనే అనే చెప్పాలండి. కానీ ఇంటి ఆడవాళ్ళు మాత్రం చాలా చక్కగా ఇంటిని ఆర్గనైజ్ మాత్రం చేస్తూ ఉంటాం. ఇలాంటి నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అనే కన్నా నేను చేసుకునే ముందు జాగ్రత్తగా కొన్ని పనులు, అదేవిధంగా ఇంటిని ఎలా మెయింటైన్ చేసుకోవడానికి నేను వాడే కొన్ని చిట్కాలు, ఇలా ఏ పేరుతో చెప్పుకున్నా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తుంది మాత్రం నేను చేసుకుంటున్న కొన్ని పనులను మీతో అయితే షేర్ చేస్తానండి. మనం పొద్దున్నే బాక్స్ ఇవ్వాలి అంటే మాత్రం, అంటే బాక్సులనే కాదండి, నైట్ టైం కంపల్సరిగా కిచెన్లో షింకులో అంట్లు అనేవి ఉంచకుండా ముందు రోజు రాత్రి డిన్నర్ అయిపోగానే బద్దకిచ్చకుండా అన్నీ, అంటే ఇక్కడ చూపిస్తున్నట్టు నేనైతే వాటర్ బాటిల్స్ కూడా అయితే క్లీన్ చేసేసి, అంటే మర్నాడు స్కూల్కి కాలేజ్కి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా బాటిల్స్తో సహా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని ఆ ముందు రోజు అంటే డిన్నర్కి తిన్న అంట్లను అన్నిటినీ కూడా ఈ విధంగా తోమేసి నైట్ అయితే ఇలా సర్దేసుకుంటానండి. మర్నాటికి ఇవన్నీ కూడా నీళ్ళన్నీ వడలిపోయి చక్కగా ఆరిపోయి బాక్సు అనేది ఇంచుమించు అంటే మనకి ఉన్న 100% పనిలో ఒక 5% ఇలా చేసుకోవటం వల్ల అయితే మనకి పొద్దున లేచిన తర్వాత చాలా హాయిగా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా మిగతా 95% అయితే చూద్దాం. మార్నింగ్ అయితే లేచిన తర్వాత ముందుగా వీధి వాకిలిని శుభ్రం చేసుకుని, అంటే మనం ఒక్క బాక్స్ కోసమే కాదు కదండి పొద్దున్నే లేచేది, మనం ఉన్న బాధ్యతల్లో అంటే మన ఆడవాళ్ళకు ఉండే బాధ్యతల్లో కొన్ని డివైడ్ చేసుకుంటే ఇంటిని శుభ్రంగా ఉంచటం, అదేవిధంగా మనం ఇంటి లోపల ఎంతవరకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంటి లోపల ఉండనిస్తున్నాం అంటే దీపం పెట్టుకోవటం, అదేవిధంగా కొన్ని స్తోత్రాలు చదువుకోవటం, దేవునికి సంబంధించిన కొన్ని పనులు చేసుకోవటం, అదేవిధంగా మాసిన బట్టలన్నింటినీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఎంతవరకు ప్రతిరోజు కూడా క్లియర్ చేస్తున్నాం. ఇక వాడేసిన బట్టల్ని ఉతికిన తర్వాత ఆరవేసిన బట్టల్ని ఎంతవరకు లోపల సర్దుకుంటున్నాం. అలాగే ఇందాక చెప్పుకునే విధంగా దుమ్ము ధూళి లేకుండా పరిశుభ్రంగా ఇంటి లక్ష్మిని ఆహ్వానిస్తున్నాం లోపలికి. ఈ విధంగా శుభ్రతతో కూడిన ఇంటిని ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంటే కదండి. ఇంకా మార్నింగ్ లేచాను, ఇందాక చూపించిన విధంగా ఇంటి ముందు వాకిలి అది ఊడ్చి ముగ్గు వేసుకుని, ఈరోజు మిషన్లో బట్టలు అనేవి వేయకుండా చాలా ఒక 1 వీక్ పైన 10 డేస్ అయిపోయిందండి. వాషింగ్ మిషన్ అనేది క్లీన్ చేయడానికి అయితే పౌడర్ వేసి చేసి స్నానం చేసి వచ్చిన తర్వాత దీపారాధన అనేది చేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా తులసి మొక్క దగ్గర కూడా ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుని అలికి ముగ్గు పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. నాకున్న కొన్ని మంచి అలవాట్లలో ఇది కూడా ఒక ప్రత్యేకతనే నేను అనుకుంటాను. ఇక దీపం పెట్టనిదే ఏ పని కూడా నేను మొదలు పెట్టనండి. అందుకే పిల్లలకి బాక్స్ బిజీ ఉంటుంది కాబట్టి ప్రతిసారి నా వీడియోలో చెప్తాను, ఎర్లీ మార్నింగే అయితే లేస్తాను. ఈ పనులు అంటే లేచిన వెంటనే హడావిడిగా పనులు కిచెన్లోకి దూరిపోయి ఏదో హడావిడిగా మనం పిల్లలకి బాక్సులు ఇచ్చేయకుండా ముందు మనం ఎంతవరకు చాలా చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకుని ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మనం వాళ్ళకి బాక్సులు అవి కడితే చాలా వరకు మంచిదండి. ఈ విధంగా నేనైతే ఫాలో అవుతున్నాను, అదే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాక్స్లోకి అయితే కర్రీ అనేది కాకరకాయ మెంతిగుండ అయితే చేశానండి. ఇక టిఫిన్లోకి అయితే ఇడ్లీ, దాంట్లోకి చట్నీతో సహా నేను చేసి పిల్లల్ని మావారిని కూడా బాక్స్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళకి ఎక్కడికక్కడ బాక్స్ అనేది ఇచ్చేసి, అంటే మా పెద్ద అబ్బాయికి, మా రెండో వాడికి, మా వారికి ముగ్గురికి అయితే బాక్సులు అండి. మా చిన్నవాడికి అయితే హాలిడేస్ స్టార్ట్ అయిపోతాయి. సో ఒక బాక్స్ అనేది నాకు ఈరోజు నుంచి తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా మొత్తం వాళ్ళ ముగ్గురిని కూడా పంపించేసిన తర్వాత ఇక నా రొటీన్ పనులు అనేవి ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, మార్నింగ్ నుంచి వరుస పెట్టి ఇక్కడతో అయితే మన పనులన్నీ అయిపోయాయని అనుకుంటాం. కానీ బాధ్యతతో కూడుకున్న పనులైతే, అంటే ముందు బయటికి పంపించాల్సిన వాళ్ళకి బాధ్యతాయుతమైన పనులన్నీ కూడా తీర్చుకున్నాక కిచెన్ అనేది ఇదిగోండి ఈ విధంగా తయారైంది. ఇంకా 1 by 1 1 by 1 నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటాననేది చెప్తానన్నాను కదండి. మొట్టమొదట ఏదైనా ఇలా పాల ప్యాకెట్లు కానీ సరుకులు కానీ ఏ విధంగా అన్నీ మనకి మార్నింగ్ కొన్ని తెచ్చుకుని పెట్టుకున్నా, లేదా ముందు రోజు ఒక్కొక్కసారి నైట్ తెచ్చుకున్నవన్నీ ఉండిపోతాయి కదా. ముందు ఇక్కడ నేను ఇలా తెచ్చుకున్న కిరాణా సరుకులు అన్నిటినీ కూడా, ఇదేనంటే తెచ్చుకున్నవనే కాదండి, ఏదైనా మనకి వంట చేస్తున్నప్పుడు కొన్ని కనిపిస్తూ ఉంటాయి, ఆవాలు, మినప్పప్పు ఇలాంటివన్నీ అయిపోవచ్చాయి మనకి అని చెప్పి డబ్బాల్లో వాటి అన్నిటినీ ఎక్కడికక్కడ పోసేసుకుని ముందర, అంటే మళ్ళీ మర్నాడు మనం పని కోసం ఆ హడావిడి పడకుండా ముందుగా అయితే ఈ విధంగా సర్దేసుకుంటానండి. ఇక మనకి మిగిలింది గదులు ఊడ్చుకోవటం.
ముందే దీపారాధన అన్నీ చేసేసుకున్నాను కదా, ఇంకా నాకు అటు ఇటుగా ముట్టుకున్నా పెద్దగా అనిపించదండి. అంటే నాకు చీపురు ముట్టుకోవాలన్నా కూడా అది స్నానం చేసిన తర్వాత అంటే స్నానం చేయకుండా ఎంత పనైనా చేయబుద్ధి అవుతుంది. ఇంకా స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసేసుకుంటాను కాబట్టి ఇక అటు ఇటుగా ఏది ముట్టుకున్నా నాకు అంతగా పెద్దగా మనసు అనేది నొప్పించదు. కాబట్టి ఇక ఇంటి బాధ్యతకైతే ఈ విధంగా వస్తున్నానండి. మొత్తం గదులు అన్నీ ఊడ్చేసుకుని, అన్ని గదులు అదే ఒకటి ఊడ్చుకున్నాము ఒకటి సర్దుకున్నామని కాకుండా, అది కూడా నేను నా వీడియోస్లో అంతకుముందు చాలాసార్లు చెప్పాను, డస్టింగ్ అనేది కూడా నేను ఎప్పటికప్పుడే కనిపించినంత వరకు అయితే ఊడ్చేసుకుంటాను. ప్రతిరోజు అంటే ఈ రోజే తుడవాలి, లేదంటే 4 రోజులు పోయిన తర్వాత ఈ పని పెట్టుకోవాలి అని ఉండదండి. ఎదురుగుండా నాకు కనిపిస్తే రోజు అంటే సోమవారం, మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా అన్ని రోజులు ఇలా ఊడుస్తున్నప్పుడే ఒక క్లాత్ అనేది తెచ్చుకుని అన్నీ కూడా నేను దులిపేసుకుంటాను. ఇక పై వరుస అంటే మన సీలింగ్ ఉంటుంది కదండి, అది మాత్రం ఎప్పుడైనా కూడా నాకు మా వారిని ఎప్పుడైనా సండేస్ హెల్ప్ అడిగి తీసుకుని తుడుచుకోవటం కానీ, లేదంటే ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు ఎప్పుడైనా తుడుచుకుని తప్ప కింద వరుస మాత్రం ప్రతిరోజు కూడా అయితే మాత్రం నీట్గానే అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం అలవాటు చేసుకుంటే అంటే ఒక గదులనే కాకుండా గదులతో పాటుగా మనకి కళ్ళకి కనిపించినంత వరకు నేను వీటికి సంబంధించిన వీడియోస్ అంటే కిటికీలు అవి కూడా ఎలా విండోస్ని క్లీన్ చేసుకుంటాను అనేది చాలా వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను, చూడండి వాళ్ళు ఎవరైనా అయితే చూడండి. ఇంకా ఊడ్చుకోవడాలు తుడుచుకోవడాలు ఇవన్నీ నార్మల్గా అయితే అయిపోయాయి. కానీ ఇంటి లోపల ఎప్పుడూ ఉండే ఆడవాళ్ళకి కొద్దిగా మానసిక ప్రశాంతత లేదు, కంటికి ఇంపుగా ఇల్లు అనేది కనిపించాలి అంటే ఎప్పుడు ఎక్కువగా ఇంట్లోనే ఉంటూ ఉంటాం కదండి మనం. మనకి మనతో పాటుగా ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఇలాంటివి కొన్ని అలవాటు చేసుకోవటం చాలా మంచిదండి. అంటే నేననేది ఇలాగ ఏదో ఇత్తడి ఉర్లీలే కొనుక్కోండి, ఇలాంటి ఇంట్లో డెకరేషన్ సామాన్లు పెట్టుకోండి, కాస్ట్లీయస్గా పెట్టుకోండి అని మాత్రం చెప్పట్లేదండి. ఏ చిన్న బౌలులో కొద్దిగా వాటర్ పోసి రోజు మనం కొద్దిగా పువ్వులైనా ఉంటాయి, లేదా ఏదో 2-3 చెట్లు ఇంట్లో ఉంటే పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఆ పువ్వులైనా సరే మనం కొద్దిగా వాటర్లో ఈ విధంగా వేసుకుని, ఇది ఎంట్రన్స్ అండి, నేను రోజు మూడింటినైతే మెయింటైన్ చేస్తాను. ఒకటి ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా పెట్టుకుంటాను, ఇంకొక ఉర్లి ఇందాక చూపించాను కదండి ఆ బుద్ధుడి దగ్గర పెట్టుకుంటాను. ఇంకొక చిన్న బౌల్లోదైతే ఇంకొక వైట్ కలర్ మార్బుల్ ఉన్న బుద్ధుడి దగ్గర పెట్టుకుంటాను. ఇక అన్నీ తుడవడం అంటే మొత్తం ఆల్మోస్ట్ అన్ని రూమ్స్ అయితే క్లీన్ అయిపోయి ఇక కిచెన్లోకి అయితే ఫైనల్గా వచ్చానండి. ఇక ఇందాక చూపించాను కదా, వాళ్ళందరికీ బాక్సులు పంపించిన తర్వాత కొద్దిగా కిచెన్ అనేది ఎవరికైనా ఇలాగే అయితే అవుతుంది. ఇక్కడ మొట్టమొదటిగా ముందు రోజు తోముకున్న సామాన్లన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడికక్కడ ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పెట్టాల్సినవన్నీ ముందు సర్దేసుకుని తర్వాత సామాన్లు అనేవి బద్దకిచ్చకుండా ఎప్పటికప్పుడైతే తోమేసుకుంటానండి. మీరు షింక్లో కూడా చూసే ఉంటారు, మరీ ఎక్కువగా కూడా ఉంచుకోని సామాన్ అవేనండి. ఎప్పటికప్పుడైతే క్లియర్ చేసుకోవడం అనేది నేను అలవాటు చేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు మిక్సీలో పని ఉన్నా లేకపోయినా, వెట్ గ్రైండర్ పని ఉన్నా లేకపోయినా, పై పైన అయినా కూడా మనం పడిన దుమ్ము అంటే దుమ్ము పడకుండా అయితే ఉండదండి. ప్రతిరోజు ప్రతి వాళ్ళకి వాడినా వాడకపోయినా కొన్ని వస్తువులు అనేటి మీద పడుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా కిచెన్, అది కూడా ఫ్రంట్ వైపు మనకి ఏదైనా ఓపెన్ ఏరియా ఉంది అంటే మరీ ఎక్కువగా పడుతూ ఉంటుంది. కాబట్టి వాడినప్పుడు ఎలాగ మనం తుడుస్తాం, కానీ వాడకపోయినా ప్రతిరోజు మనం కిచెన్ని క్లీన్ చేసుకుంటున్నప్పుడు మాత్రం ఈ విధంగా ఒక్కసారి లోపల నుంచి కూడా క్లీన్ చేసేసుకుని పై పైన కొద్దిగా వెట్ క్లాత్తో కూడా క్లీన్ చేసేసుకుంటే, అంటే మనం వాడాం కదా ఈరోజు వాడలేదు కదా మిక్సీ ఏంలే అని చెప్పి పక్కే తోసేయకుండా ఇది కూడా మన పనిలో ఒక భాగం అనుకుని పైన ఉన్న వస్తువులు అన్నిటినీ క్లీన్ చేసుకుంటే ఎన్ని ఏళ్ళైనా కూడా మనకి అది కొత్తగానే కనిపిస్తుందండి. ఇంకా ఆ పనికి ముందర ఇందాక షింక్లో నేను అంట్లు వేసినప్పుడు కొద్దిగా వాటర్ అనేది తిప్పేసి వెళ్తానండి. అంటే ఏదైనా కొద్దిగా వాటికి అంటుకుపోయి ఉన్నవి ఏవైనా కూడా వాటర్కి మనకి నానిపోయి అంట్లు అనేవి తోముకునేటప్పుడు ఈజీ అయిపోతుందని ఈ విధంగా వాటర్ పట్టేసి మిగతా పని అంతా కూడా అంటే కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని వచ్చేసరికి ఇక్కడ అన్నీ కూడా వస్తువులు చక్కగా మనకి క్లీన్ అయిపోయి ఉంటాయి కాబట్టి వాటన్నిటిని తోమేసుకుని ఇంకా షింకులో కూడా ఏమీ లేకుండా చూసుకుని ప్రతిదీ కూడా ఇక్కడ చూడండి, మనకి షింకు లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఫిల్టర్ అనేది ఇలా ఉంటుంది కదా, మెతుకులు అవి జ్వరపడిపోకుండా లోపలికి. ఇలాంటి ఫిల్టర్ని కూడా నైట్ చేసినప్పుడు నైటు, ఇలా మార్నింగ్ కూడా తోముకుంటున్నప్పుడు మార్నింగ్ కూడా కంపల్సరీగా అయితే తోముకుంటానండి. ఈ విధంగా మనం ఇంటిని కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతుంటే చూడ్డానికి మనకే చాలా బాగుంటుంది. ఈసారి చూడండి, ట్రై చేయండి. అంటే చేసేవాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారండి. ఇంటి ఆర్గనైజేషన్ విషయంలో అయితే ఎన్నో జాగ్రత్తలు, ఎన్నో రకాల ఐడియాస్తో చేతి చేసుకుంటున్నారు. కానీ సింపుల్గా నార్మల్గా అంటే చెప్పాను కదా ఇందాక, ఏదో పెద్ద హడావిడిగా మనం ఏవో ఏవో కొనేయకుండా మనం ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో మన ఇంటిని మనమైతే ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవటం అనేది చాలా వరకు కూడా అందరికీ ఈ మధ్యన అలవాటైన విషయం అనే చెప్పాలి. అందులో నేనైతే పాటించేవి చెప్తున్నాను కదండి. ఈ విధంగా మొత్తం కిచెన్లో ఉన్న వస్తువులు ఏది కూడా ఉంచకుండా, అంటే నా కోసం ఉంచుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్నిటినీ కూడా చిన్న గిన్నెల్లో సర్దేసుకుని ఇంకా మిగతా వాళ్ళందరినీ బాక్సులు పంపించేశాను కాబట్టి అన్నీ కూడా క్లియర్ చేసి షింక్లో వేసుకుని వెంటనే తోమేసేసి ఎండలో అయితే పెట్టేస్తానండి సామాన్లు. ఇప్పుడు వేసవకాలం కాబట్టి అసలు 10 నిమిషాల్లో అవి ఆరిపోతున్నాయి. వెంటనే తీసుకొచ్చి మళ్ళీ వాటిని ఎక్కడికక్కడ సర్దేసుకుంటాను. ఇక్కడ చూడండి, మనకైతే ట్రాన్స్పరెంట్గా చక్కగా కనబడుతుంది కదా ఆ కిచెన్ కౌంటర్ టాప్ మీద. అంత నీట్గా ఉంటే మాత్రం పురుగులు అవి ఎందుకు వస్తాయి చెప్పండి. ఇలా దుమ్ము అది లేకుండా హాయిగా అంత తుడిచేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నది సెంటెడ్ క్యాండిల్ అండి.
ఈ క్యాండిల్ని ఒక్కటి కానీ వెలిగించామా అసలు ఇంకా మనకి ఎంత ఆహ్లాదంగా ఉంటుంది అంటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్. అంటే ఎంతసేపు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు హడావిడిలో మనకి అనిపిస్తూ ఉంటుంది ఇంత పని చేసి అలసిపోతున్నామా అని. కానీ ఇలాంటివన్నీ కూడా మనం చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి ఇలా సెంటెడ్ క్యాండిల్లను లేకపోతే ఏదైనా మనకి కంటికి ఆహ్లాదంగా ఉండే కొన్ని రకాల పనులు మనమే చేసుకుంటూ ఉంటేనో మనం మార్నింగ్ నుంచి చేసిన ఈ ఉరుకులు పరుగుల శ్రమ అంతా కూడా ఇట్టే ఏదో దింపేసినట్టుగా తీరిపోతుందండి. అందుకే నేను కిచెన్లో అంత పని అయిపోయిన తర్వాత ఒక క్యాండిల్ అనేది ఇప్పుడు మీకు చూపించాను కదండి, ఆ సెంటెడ్ క్యాండిల్, అది నేను హోమ్ సెంటర్లో తీసుకున్నట్టున్నాను. హ్యాపీగా ఒకటైతే వెలిగించుకుంటే కిచెన్ అంతా కూడా చాలా మంచి సువాసనతో నాకు కూడా మైండ్ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఇక ఇక్కడ ఇందాక చూపించాను కదండి, హాల్ మొత్తం కూడా ఇందాక నేను ఊడ్చుకుంటున్నప్పుడే క్లీన్ చేసేసానని. సో హాల్లో కూడా నాకు ఉన్నంత వరకు ఈ విధంగా అయితే క్యాండిల్స్ అనేవి వెలిగించుకుంటాను. వెలిగించుకుని ఒకసారి చాలా పీస్ఫుల్గా, ఆనందంగా, ప్రశాంతంగా అయితే ఇంటిని చూసుకుంటానండి. చాలా రిలాక్స్గా అయితే అనిపిస్తుంది. మొత్తం అంటే నాకు ఎంతవరకు చెప్పాను కదా, దుమ్ము కనిపించినంత వరకు దులిపేసుకుని తుడిచేసుకుని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడం అంటేనే చాలా ఇష్టం. సో ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా నేను మార్నింగ్ నుంచి చేస్తున్న ప్రతి పనికి అంటే నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ, నన్ను నేనే సమాధానపరుచుకుంటూ, నన్ను నేనే ఈ విధంగా ఉండడం వల్ల మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది మనకి అని చూసుకుంటూ ఇంటిని ఒక విధానంలో మనం పెట్టుకుంటే మాత్రం మనం చూసుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, అనుకోకుండా ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా ఉన్నా, అతిథులనే కాదండి, ఇగో ఈ విధంగా మీరంతా కూడా చూస్తున్నారు కదా, మీ అందరికీ కూడా ఈ విధంగా షేర్ చేస్తే నాకు కూడా ఎంతో ఆనందంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా కిచెన్లో ఉన్న అన్నిటినీ కూడా క్లీన్ చేసుకుని ఒక చిన్న సెంటెడ్ క్యాండిల్ అయితే ఇక్కడ వెలిగించాను కదా, చెప్పాను కదా, ఈ విధంగా మంచి అరోమాతో స్మెల్తో అయితే చాలా మైండ్ కూడా మార్నింగ్ నుంచి చేసిన పని అంతా కూడా ఒక్క దెబ్బతో రిలాక్స్ అయితే అయిపోయాను. ఇలా ప్రతి గది కూడా మనం ఆర్గనైజ్ చేసుకుంటూ చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ప్రతిరోజు కూడా ప్రతి రూము అంటే ఒక గదనే కాదండి, చెప్పాను కదా, అన్ని గదుల్ని కూడా ఇలాగే అయితే మెయింటైన్ చేస్తూ నా రోజువారీ పని అనేది ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకుంటాను. సో ఈ విధంగా మా ఇంట్లో పని అంతటినీ కూడా నేను ఈ విధంగానే అయితే మార్నింగ్ లేచిన నుంచి ఇంచుమించు నా రొటీన్ అనేది ఈ విధంగానే ఉంటుందండి. మీరంతా కూడా ఈ విధంగానే చేస్తూ మీ ఇంటిని ఆర్గనైజ్ చేసుకుంటున్నారని మనస్ఫూర్తిగా చేసుకోవాలని కోరుకుంటూ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.